మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. తెలుగులో పౌరాణిక చిత్రాలు అనేక వచ్చాయి కదా, వాటిలో కొన్ని కల్పిత కథలు, కొన్నిటికి జానపద నేపథ్యంతో కూడినవి కూడా ఉన్నాయి. అలాంటి ఒక చిత్రం చెంచులక్ష్మి పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఏప్రిల్ తొమ్మిదిన విడుదలైంది. నిజానికి అక్కినేనికి కూడా చాలా మంచి పేరు తెచ్చినటువంటి చిత్రం చెంచులక్ష్మి. చెంచులక్ష్మి చిత్రాన్ని బిఏ సుబ్బారావు గారు బిఏఎస్ ప్రొడక్షన్స్ ఈ బ్యానర్ మీద నిర్మించి దర్శకత్వం వహించారు. నాకు ఒక్క అనుమానం వచ్చింది, నిజానికి బిఏ సుబ్బారావు గారికి ఎన్టీఆర్ అంటే చాలా అభిమానం. మరి ఈ సినిమాలో ఆయన ఎన్టీఆర్ని ఎందుకు తీసుకోలేదా అని చెప్పి నాకు అనుమానం వచ్చింది. తర్వాత ఆయన భీష్మలో ఎన్టీఆర్ని పెట్టి తీశారనుకుంటే అది వేరే విషయం. ఈ సినిమాలో మాత్రం అక్కినేని శ్రీ మహావిష్ణువుగా, అలాగే ఒక జానపద కథానాయకుడు, బహుశా అక్కినేని తీసుకోవడానికి అది కారణమేమో, నరహరి ఈ పాత్రలో అక్కినేని మనకి కనిపిస్తారు. చెంచులక్ష్మి నిజానికి పంతొమ్మిది వందల నలభై మూడులో సిహెచ్ నారాయణరావు, కమలా కోట్నిస్ వీళ్ళిద్దరితోటి ఒక సినిమా వచ్చింది. దానికి సీనియర్ సముద్రాలు రచన చేశారు. కానీ ఈ చెంచులక్ష్మి మాత్రం వెంపటి సదాశివ బ్రహ్మం రచన చేశారు. కెఎస్ ప్రకాశ్రావు, బిఏ సుబ్బారావు, అలాగే వెంపటి సదాశివ బ్రహ్మం వీళ్ళ ముగ్గురు కలిసి స్క్రీన్ ప్లే రాశారు. కెఎస్ ప్రకాశ్రావు గారు ఈ సినిమాకి అసోసియేట్గా పనిచేశారు. కొన్ని సీన్లని ఆయనే దర్శకత్వం వహించారు కూడా, అంటే సుబ్బారావు గారి రిక్వెస్ట్ మీద అనుకోండి. ఇంతకీ చెంచులక్ష్మి సినిమా ప్రధానంగా అంటే రెండు ప్యారలల్ స్టోరీస్గా మనం చెప్పుకోవచ్చు. ఒక కథ భక్త ప్రహ్లాద్ కథ, అంటే హిరణ్యకశిపుడు, ప్రహ్లాదుడు, అలాగే ఉగ్ర నరసింహుడు, ఈ కథ ఒక నేపథ్యం అయితే, అదనంగా ఉన్నటువంటి నేపథ్యం ఏమిటంటే, ఎప్పుడైతే హిరణ్యకశిపుడు తన సోదరుడు హిరణ్యాక్షుణ్ణి శ్రీ మహావిష్ణువు సంహరించిన తర్వాత ఘోర తపస్సు చేసి బ్రహ్మచేత బ్రహ్మ నుంచి వరం పొందుతాడు, తనని ఎవరు చంపకుండా. సరే, ఆ చంపటానికి ఎవరనే దానికి కండిషన్స్ ఉన్నాయి కదా, ఆ ధైర్యంతో శ్రీ మహావిష్ణువుపై దండయాత్ర లేదంటే శ్రీ మహావిష్ణువుపై యుద్ధం ప్రకటించి వెళ్తాడు. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని తీసుకుని భూమండలంకి వచ్చి గరుడాద్రిలో గరుడ పర్వతంలో ఉంటాడు. ఆయన లక్ష్మీదేవిని అక్కడే ఉంచి లక్ష్మీదేవిలోని కళని ఒక పండుగ చేసి ఒక చెట్టుపై చెట్టుకు కాయగాయేటట్టుగా చేస్తాడు. ఇది కథ.
ఇదే సమయంలో మరో కథ ఏమిటంటే, సముద్రుడు తన భార్యతో కూడి తన కుమార్తె శ్రీ మహాలక్ష్మిని శ్రీ మహావిష్ణువుకి వివాహం చేస్తున్నప్పుడు దూర్వాస మహర్షి ఆ వివాహానికి ఆలస్యంగా వస్తాడు. తను వచ్చేటప్పటికే కళ్యాణ ఘడియలు అయిపోవడం చూసి ఆగ్రహించినటువంటి దూర్వాసుడు సముద్రుడికి శాపం ఇస్తాడు. మీరిద్దరూ అంటే సముద్రుడు అతని భార్య భూలోకంలో చెంచు దంపతులుగా జన్మిస్తారు అని చెప్పి శాపం ఇస్తాడు. ఆ శాపాన్ని కొంచెం అగ్నిలో ఆజ్యం పోసిన వాడు నారద మహర్షి అన్నమాట. ఇది ఒక లోక విజయానికి లేదంటే లోక కళ్యాణానికి ఈ శాపం ఉపకరిస్తుంది అని చెప్పి చెప్తాడు. కానీ సరే, అప్పుడైతే దానికి ఆజ్యం పోస్తాడు. సముద్రుడు అతని భార్య దూర్వాసుని బతిమాలినప్పుడు శ్రీ మహాలక్ష్మే మళ్ళీ మీ ఇంట జన్మిస్తుంది, మళ్ళీ నువ్వు విష్ణువుకిచ్చి వివాహం చేస్తావు అని చెప్పి శాప నివారణ ఉపయోగ అంటే శాప తరుణోపాయం అని చెప్తాడు దూర్వాసుడు. ఇది కథ. మళ్ళీ మనం ప్రహ్లాదుడి సరే ఈ కథని కొంచెం కంటిన్యూ చేస్తాను. ఇక్కడ ఎప్పుడైతే సముద్రుడు అతని భార్య చెంచుగూడెంలో ఆ దంపతులుగా రూపం తీసుకుంటారో అక్కడ వారికి పిల్లల కోసం ఎట్లా అని చెప్పి బాధపడుతుంటే మళ్ళీ నారదుడు ప్రత్యక్షమై ఫలానా చెట్టు మీద ఒక పండు ఉంది, ఆ పండు గనక నీ భార్య తింటే చక్కటి కుమార్తె నీకు జన్మిస్తుంది అని చెప్పి సముద్రుడికి చెప్తాడు. ఆ పండుని చూపించి ఆ పండు ఇవ్వటం జరుగుతుంది. ఆ పండు తినేటువంటి సముద్రుడి భార్య గర్భాన శ్రీ మహాలక్ష్మి జన్మిస్తుంది. ఆమె చెంచిత, తర్వాత చెంచులక్ష్మిగా పెరుగుతుంది. ఇలాంటి సమయంలో ప్రహ్లాదుడి కథ ఎలా ఉంటుంది మనకు తెలుసు కదా. హిరణ్యకశిపుడు లీలావతి గర్భాన జన్మించినటువంటి ప్రహ్లాదుడు తన వైరి అయినటువంటి హరినామస్మరణ కొడుకు చేయటం సహించలేక కొడుకుని హరిభక్తిని వదులుకోమని ఎంత హితబోధ చేసినా వినకపోవటంతో రకరకాల ప్రయత్నాలు చేస్తాడు. మనకి ఆ కథ తెలుసు. సరే, హరి ఎక్కడున్నాడు, ఈ స్తంభంలో ఉన్నాడా అని ప్రశ్నించినప్పుడు ఆ పద్యం ఉంది కదా, ఎందెందు చూసినా అందెందే గలడంటే పద్యం ఉంది కదా, అక్కడ ఆ స్తంభంలో నరసింహస్వామి ప్రత్యక్షమై హిరణ్యకశిపుని సంహరించడంతో అక్కడ హిరణ్యాక్షుడు అంతకుముందు అయిపోతుంది, హిరణ్యకశిపుడు అవతార హిరణ్యకశిపుడి వధ కూడా అయిపోతుంది. అయితే ఉగ్ర నరసింహుడి కోపం చల్లారక అడవిలో తిరుగుతూ ఉంటే బ్రహ్మ శివుడు కూడా ఆ ఉగ్ర నరసింహుడి అంటే బ్రహ్మ శివుడు ఇతర దేవతలు కూడా ఆ ఉగ్ర నరసింహుడి కోపాన్ని చల్లార్చలేకపోతే అప్పుడు ఆ అడవిలో చెంచిత అంటే చెంచులక్ష్మి ఉగ్ర నరసింహుడికి తారసపడినప్పుడు నరసింహుడు ఆమెను చూచి తన కోపం చల్లారుతుంది చూసినప్పుడు. అప్పుడు అతను నరహరిగా మారతాడు. వాళ్ళిద్దరి మధ్య ప్రేమ జనించటం, సరే అప్పుడు ఆ చెంచురాజు అతనికి పరీక్షలు పెట్టడం, వీళ్ళిద్దరి మధ్య వియోగం విరహం ఇవన్నీ కలిసి దారితీసి చివరికి చెంచులక్ష్మి నరహరి కళ్యాణ సమయంలో నారదుడు మళ్ళీ ప్రత్యక్షమై ఆ చెంచురాజుకి నీ అల్లుడిగా ఇప్పటికే పెళ్ళయిందని చెప్పిన తర్వాత వారికి మళ్ళీ శ్రీ మహాలక్ష్మి కనిపించటం, అక్కడ శ్రీ మహాలక్ష్మిని చేసుకున్న వాడివి నాకు అల్లుడు ఎట్లా అవుతాని ఈ చెంచురాజు ప్రశ్నించటం, అప్పుడు శ్రీ మహాలక్ష్మి ఈ చెంచిత అంటే చెంచులక్ష్మిలో ఐక్యమైనట్టు ఇద్దరు ఒకళ్ళే ఉండటం, దాంతో శాప విముక్తులైనటువంటి ఆ చెంచురాజు అతని భార్య మళ్ళీ సముద్రుడిగా సముద్రుడి భార్యగా తమ రూపాన్ని మళ్ళీ పొందుతారు. ఇది కథ, చెంచులక్ష్మి కథ. ఈ కథ జనరంజకంగా అందరినీ ఆకర్షించేటట్టుగా సదాశివ బ్రహ్మం తీర్చిదిద్దారు. సినిమా మనకి చాలా చక్కగా చకచక సాగుతూ కనిపిస్తుంది. సంభాషణలో సదాశివ బ్రహ్మం రాశారు. ఈ సినిమా ప్రత్యేకతలు కొన్ని ఉన్నాయి. కొన్ని ప్రత్యేకతలు రేలంగి బహుశా మొదటిసారిగా ఆయన నారదుడిగా నటించడం, మరి ఆ థాట్ ఎవరికి వచ్చింది, ఆలోచన ఎవరికి వచ్చింది కానీ నారదుడిగా ఆయన బ్రహ్మాండంగా నటించడం. మళ్ళీ ఆయన భీష్మలో కూడా సుబ్బారావు గారికి బాగా నచ్చి భీష్మలో కూడా రేలంగి చేత నారదుడిగా నటింపజేస్తారు. అక్కినేని ఇటు నరహరిగాను జానపద నాయకుడిగా అలాగే శ్రీ మహావిష్ణువుగా నటించారు.
అంజలీదేవి శ్రీ మహాలక్ష్మిగా చెంచితగా మనకు కనిపిస్తుంది. ఏవి సుబ్బారావు అటు సముద్రుడిగా ఇటు చెంచురాజుగా కనిపిస్తారు. ఆయన భార్య సంధ్య మనకి సముద్రుడి భార్య గారు చెంచురాజు భార్యగా ఉంటారు. ఇక మిగిలిన పాత్రలో హిరణ్యకశిపుడి పాత్రలో ఎస్వి రంగారావు. బహుశా ఆయన మళ్ళీ పంతొమ్మిది వందల అరవై ఏడులో వచ్చినటువంటి భక్త ప్రహ్లాదకి ఒక మూలం బహుశా ఈ చెంచులక్ష్మిలో ఏర్పడిందేమో అని చెప్పి మనకు కనిపిస్తుంది. లీలావతిగానేమో పుష్పవల్లి నటించారు, ప్రహ్లాదుడిగా బాబ్జీ నటిస్తారు. పుష్పవల్లి బాబ్జీ కూడా నిజ జీవితంలో తల్లి కొడుకులు, వాళ్ళు ఈ సినిమాలో తల్లి కొడుకులుగా నటిస్తారు. చండామార్కులుగా మనకి వంగర అద్భుతంగా నటిస్తారు మనకి. అదే మనకి భక్త ప్రహ్లాదలో రమణారెడ్డి కనిపిస్తారు. ఈ దూర్వాసుడు, శాపం వచ్చేటువంటి దూర్వాసుడిగా మనకి గుమ్మడి ఒక అతిథి పాత్రలో కనిపిస్తారు. ఇలా చెంచులక్ష్మి కథ పంతొమ్మిది వందల నలభై మూడులో వచ్చిన తర్వాత యాభై ఎనిమిదిలో కూడా వచ్చి ప్రేక్షకులను అలరించింది. అప్పుడు సంగీతం దానికి కూడా ఎస్ రాజేశ్వరరావు, సుబ్బరామన్ మరొక సంగీత దర్శకుడు వహించారు. ఇక్కడ ఎస్ రాజేశ్వరరావు సంగీత దర్శకత్వం చేశారు. పాటలు చెంచులక్ష్మిలో చాలా హిట్ అయ్యాయి. ముఖ్యంగా నీలగగన ఘనశ్యామ అనేటువంటి పాట, నారదుడు పాట ఏదైతే ఉందో ఆ పాటని నారదుడు రాశారు. ఆ కరుణాలవాల అనేటువంటి చిన్న చిన్న ఖండికలతో ఆ పాట మనకి కనిపిస్తూ ఉంటుంది. అది ఆరుద్ర రాశారు ఆ పాట. కరుణాలవాల నీదు లీల అనేటువంటి ఖండికల మధ్య మధ్యలో నారదుడు ప్రత్యక్షమైనప్పుడు ప్రత్యక్షమై అప్పుడప్పుడు ఆ సీన్లని సమరైజ్ చేస్తూ ఉంటాడు. అంటే ఆ సారాంశాన్ని మరొక రాబోయే దృశ్యానికి మధ్య అనుసంధానం నారదుడు మనకు చేయటం కనిపిస్తూ ఉంటుంది. అది ఆరుద్ర రాశారు ఆ పాట. చెట్టు లెక్కగలవా ఓ నరహరి పుట్ట లెక్కగలవా, అది కూడా ఆయన రాసింది. ఈ పాట మొదటిగా పిబి శ్రీనివాసును పి సుశీల పాడారట. అది రికార్డులో విడుదలైంది. కానీ తర్వాత ఎందుకనో ఘంటసాల జిక్కి ద్వారా రికార్డ్ చేయించారు. అదే పాట సినిమాలో మనకి కనిపిస్తుంది. ఇంకొకటి పాలకడలో శేషతల్పమున శయనించిన దేవా అనేటువంటి పాట సుశీల అద్భుతంగా పాడినటువంటి పాట, ప్రహ్లాదుడు పాడతాడు. ఆ పాటని వెంపటి సదాశివ బ్రహ్మం చాలా బాగా రాసిన పాట. చెంచులక్ష్మి అనగానే ఆ రెండు పాటలు బాగా గుర్తుకొస్తాయి. ఒకటేమో చెట్టు లెక్కగలవా ఓ నరహరి పుట్ట లెక్కగలవా పాట, తర్వాత పాలకడలో శేషతల్పమున శయనించిన ఓ దేవా అనేటువంటి పాట. రెండు అద్భుతమైనటువంటి పాటలు. చెట్టు లెక్కగలవా పుట్ట లెక్కగలవా జిక్కీను ఘంటసాల పాడారు. ఇవి కాకుండా దాదాపుగా ఒక పాతిక పద్యాలే. కొన్ని పోతన మహాభాగవతం తీసుకున్నారు, కొన్ని అర్ధ రాశారు, కొన్ని సముద్రాలు రాశారు. ఇలా చాలా పద్యాలు మనకి అనేకం కనిపిస్తాయి. సో ఇటు భక్త ప్రహ్లాద కదా, అటు చెంచులక్ష్మి కథ రెండు కలిపి చెంచులక్ష్మి చెంచులక్ష్మి సినిమాగా రూపొందిందన్నమాట. చివరికి ఇందులో నాగభూషణ్ కూడా చిన్న గెస్ట్ రోల్, ఆయన శివుడిగా నటించారు. ఈ సినిమాలో ఆశ్చర్యం ఏమిటంటే భానుమతి గారు మరోసారి మిస్ అయినటువంటి సినిమాగా మిస్సమ్మ తర్వాత ఆవిడ మిస్ అయిన మరొక సినిమా చెంచులక్ష్మి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం మిస్సమ్మలో ఆవిడ తీసేసి సావిత్రిని తీసుకున్నట్టుగానే ఇక్కడ కూడా మొదట చెంచులక్ష్మి పాత్రకి భానుమతినే తీసుకున్నారు. మరి ఎందుకో రెండు మూడు సీన్లు షూట్ చేసిన తర్వాత ఆవిడకిను బిఏ సుబ్బారావు గారికి పొసగలేదు. దాంతో క్రియేటివ్ డిఫరెన్సెస్ అనేటువంటి మాట చెప్తారు కదా, ఆ పొసగకపోవటంతో ఆయన భానుమతిని రీప్లేస్ చేసి పద్మిని అనుకున్నారు. పద్మిని కూడా సూట్ కాక మరి ఎందుకనో చివరికి అంజలి చేత అంజలీదేవికి ఆ పాత్ర వెళ్ళింది. ఇది చెంచులక్ష్మి సినిమా వెనక ఉన్నటువంటి ఒక నేపథ్యం అన్నమాట. చక్కగా తీసినటువంటి సినిమాగా మనకి చెంచులక్ష్మి గుర్తుండిపోతుంది. ముఖ్యంగా రేలంగి నారదుడు వేషం వేయటం అనేది చాలా ఆశ్చర్యం కలిగించేటువంటి ఒక విషయంగానే మనం చెప్పుకుంటూ, అలాగే పౌరాణికాల్లో అక్కినేని నటించలేదు, విజయం సాధించలేదు అనేటువంటి ఒక మాట వినిపిస్తుంది కదా, దానికి ఆన్సర్గా మనం చెంచులక్ష్మి సినిమాని చెప్పుకోవచ్చేమో ఒక విధంగా చెప్పాలంటే. అలాగే భక్త ప్రహ్లాదకి బీజం కూడా ఎస్వీఆర్ చెంచులక్ష్మిలో చేసినటువంటి హిరణ్యకశిపుడి పాత్రేమో అని చెప్పి అనిపిస్తుంది. ఇలా ఇంకొక పాట చెప్పి ముగిస్తాను. కరుణాల వాల నీదులీల అనేటువంటి నారదుడి పాటను ఒకసారి చక్రపాణి విన్నట, అది ఆరుద్ర రాశారు. చక్రపాణి విని ఎవరు ఇది రాసింది, చాలా బాగా రాశారని చెప్పి ఎంక్వైరీ చేస్తే అది ఆరుద్ర రాసిందని తెలిసినప్పుడు, ఓహో ఆరుద్ర ఇలాంటి పాటలు కూడా రాస్తాడా అని చెప్పి చక్రపాణి అన్నట. ఎందుకంటే అందరూ చెప్పే మాటే, చక్రపాణి గారిని మెప్పించడం ఒప్పించడం రెండూ కష్టమే. అందుకని ఆరుద్ర చాలా పొంగిపోయారు ఈ మాట విని అని చెప్తారు. సో చెంచులక్ష్మి సినిమా పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఏప్రిల్ తొమ్మిదిన విడుదలై ఆరు కేంద్రాల్లో వంద రోజులు ఆడింది. మళ్ళీ చాలామంది ఇతర నటుల అభిమానులు నవయుగ వారి సినిమా కాబట్టి ఆడించారు అంటారేమో, కానీ లేదు, నిజంగానే జెన్యూన్గానే ఈ సినిమా ఆరు కేంద్రాల్లో వంద రోజులు ఆడేటువంటి సినిమాగా మనం చెప్పుకోవచ్చు. ఇదే సినిమా తమిళంలో అదే సంవత్సరం మే ఇరవై ఎనిమిదిన విడుదలైంది. తేడా ఏమిటంటే ఒక తంగవేలు, కొన్ని కొంతమంది పాత్రలు కొంచెం మరరు, కానీ అప్పట్లో అక్కినేని తెలుగు తమిళ ద్విభాషా చిత్రాల్లో ఆయన నటిస్తూనే ఉండేవాళ్ళు. చెంచులక్ష్మి సినిమా యూట్యూబ్లో అందుబాటులో ఉంది.
ప్రింట్ అది కూడా చక్కగా ఉంది. బిఏ సుబ్బారావు గారు ప్రధానంగా థియేటర్ నుంచి వచ్చినటువంటి మనిషి, కాకినాడ నుంచి వచ్చినటువంటి మనిషి. ఆయనకి నటించి చూపటం అలవాటు. అంతకుముందు తీసినటువంటి సినిమాలకు భిన్నంగా ఆయన ఒక పౌరాణిక జానప పౌరాణిక జానపద కలిసినట్టు కథ కలిసినటువంటి చిత్రాన్ని ఎంచుకోవటం చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అది విజయం కూడా సాధించారు. ఇది చెంచులక్ష్మి సినిమాకి సంబంధించినటువంటి విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.